మంతా తుఫాన్ అనేది హెచ్చరికలు ప్రభుత్వం జారీ చేసింది. అందరికీ అవేర్నెస్ ప్రోగ్రాము అందరికీ చెప్పండి. అన్ని విలేజెస్లోనూ రైతులకి అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం ఇవాళ అందరికీ రివ్యూ మీటింగు మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి agriculture and revenue, drains, horticulture అందరితో కూడా ఇవాళ ఎర్రగాలకు సంబంధించిన పనుల గురించి అన్నింటిలో కూడా రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. రేపు ఈ విషయాన్ని అందరు కూడా రైతులందరికీ తెలియజేసి, మరి దీనివల్ల ఇప్పుడు ఆల్రెడీ పంట చేతికొచ్చింది. ఈ 4 రోజులు వచ్చి నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఫస్ట్ వీక్కి కోత స్టార్ట్ అయ్యే టైంలో మరి ఈ తుఫాన్ రావడం రైతులకి నష్టం జరగకూడదని మనం కోరుకుందాం. అందరినీ అప్రమత్తం చేసే విధంగా మనం అందరం ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు, ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్ మాది కాదంటలేదు, ఇలాంటి సమయంలో మనంతా కలిసి పనిచేయాలి. ఇది అంతేగాని ఇది అగ్రికల్చరు, ఇది రెవెన్యూ, లేకపోతే అది డ్రైన్స్ లేదు, అందరూ ఒకటే. మనం ఇప్పుడు ప్రజలకు సర్వీస్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మనందరం కలిసి ఈ విపత్తులు రాకుండా ఉండాలని భగవంతుని కోరుకుందాం. అదేవిధంగా వస్తే ఎలాగ మనం ఫేస్ చేయాలనేది అందరు రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీ చాలలో ఉన్న నీళ్ళన్నీ కూడా ఇప్పుడే బయటికి తీసేయండి. ఎందుకంటే రేపు వర్షాలు వచ్చి మళ్ళీ మునిగిపోతే పంట నష్టం ఎంతో కొంత తగ్గే విధంగా మనం తీసుకునే చర్యలు తప్ప ప్రకృతిని మనం ఆపే శక్తి మానవుడికి లేదు. కాబట్టి మీ అందరికీ ఒక చిన్న చిన్న సూచనలు మన అగ్రికల్చర్ కానీ రెవెన్యూ అధికారులు అందరూ మీకు అప్రమత్తం చేస్తారు. తాడేపూడి కాన్స్టిట్యున్సీలో పెంటపాడు మండలంలో రైతులకి, అదేవిధంగా ఉన్న ఎక్కడైనా సరే ఈ మనం రేపు రాబోయే పంటల నష్టాన్ని నివారించుకునే విధంగా మీరు ఉన్న నీరుని అన్నీ కూడా తీసేసి బోతుల ద్వారా బయటికి పంపించేస్తే డ్రైగా ఉంటే కొంత నష్టం, ఆ రోజు కురిసే వర్షం చాలా పెద్ద వర్షం అని మనకి వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాకా కురిసిన వర్షాలన్నీ ఒక ఎత్తు ఈ సీజన్లో, రేపు కురవబోయే 3-4 రోజుల్లో కూడా అంత వర్షపాతం ఉంటుందని నమోదవుద్దని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కాబట్టి అది రాకపోతే మంచిదే. ఎందుకంటే కొన్నిసార్లు మరి వాయుగుండం అటు డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దేవుడి దయ వల్ల మనకు రాకూడదు, రైతు బాగుండాలని మనం కోరుకుందాం. మరి దాన్ని అందరూ కూడా ఇవాళ మున్సిపల్ అధికారులు కానీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. వర్షాలు పడినప్పుడు R&B అధికారులు, మున్సిపల్ అధికారులు అండ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు అందరూ కూడా మనం ఖచ్చితంగా ఆ సెలవులు ఇవ్వద్దు. మా దగ్గర పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ 3-4 రోజులు కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేస్తాం. తాడేపల్లిలో MRO office, municipal office, Pentapadu MRO office, MDO office, అదేవిధంగా అన్ని చోట్ల కూడా మీకు అందుబాటులో ఉండే విధంగా మరి ఎర్రకాలువకు సంబంధించి మాధవరంలో కూడా అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ స్కూల్లో కానీ పెడతాం. ఎక్కడైనా.